ఇలా మెసేజ్ వస్తే కనుక ఒకసారి మీ సచివాలయ సిబ్బందిని అయితే తెలుసుకోండి, ఈ మెసేజ్ ఎందుకు వచ్చింది అంటే, ఈ మెసేజ్ ఎందుకు వస్తుంది అనేది మేము డీటెయిల్గా తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుందండి. నేను డీటెయిల్గా మాకు కూడా మెసేజ్ ఎలా వచ్చింది నిన్న, I mean మొన్న వచ్చిందండి ఈ మెసేజ్. సో నేను ఈరోజైతే తెలుసుకున్నాను. ఈకేవైసీకి సంబంధించి పూర్తి చేసుకోమని వచ్చింది. డేటా సచివాలయం సిబ్బంది దగ్గర ఉన్న డేటా మన ఆధార్లో ఉన్న డేటా మ్యాచ్ అవ్వకపోతే ఇలా మెసేజ్ వస్తుందండి ఈకేవైసీ పూర్తి చేసుకోమని. సో మాకైతే అన్ని డేటా, I mean ఆధార్కి సంబంధించి అంతా అప్డేట్గానే ఉంది. అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయ్యింది, ఎవ్రీథింగ్ is ప్రాపర్గా ఉందండి. ప్రతి ఒక్కటి కూడా ప్రాపర్గానే ఉన్నాయి. అయినా సరే ఈకేవైసీ పూర్తి కాలేదని అయితే మెసేజ్ రావడం జరిగింది. ఇలా ఎందుకు వచ్చింది ఏంటనేది మేము ఈరోజు తెలుసుకున్నాము. సో తెలుసుకున్న తర్వాతే మీకు ఈ వీడియో అప్లోడ్ చేశానండి. సో మీకు ఏంటంటే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి మందికి 10 మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీరు సొంతంగా మీ మొబైల్లోనే ఈకేవైసీని అయితే చేసుకోవచ్చండి. అంటే ఆధార్కి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ అయ్యిందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. మీరైతే ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఓ ఫ్యామిలీలో ఎవరికైనా డీటెయిల్స్ మ్యాచ్ అవ్వకపోతే, ఆధార్ డీటెయిల్స్, ఆధార్లో ఉన్న డీటెయిల్స్, సచివాలయం సిబ్బంది దగ్గర ఉన్న డీటెయిల్స్ మ్యాచ్ అవ్వకపోతే, ఫ్యామిలీలో ఎవరిది ఎర్రర్ వచ్చినా సరే ఆధార్కి సంబంధించి మెసేజ్ అనేది ఒకరి నెంబర్కే వస్తుందని అయితే ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రేషన్ కార్డులో, మీ రేషన్ కార్డులో మీ పిల్లలది కానీ మీది కానీ ఎవరిది ఆధార్లో మిస్టేక్స్ ఉన్నా సరే ఒకే ఫోన్ నెంబర్కి అయితే మెసేజ్ వస్తుంది. అది మీ ఆధార్కి సంబంధించి అని అనుకోవద్దు. అంటే మీరు సొంతంగా మొబైల్లోనే ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీ ఆధార్కి సంబంధించి డీటెయిల్స్ మ్యాచ్ అవ్వడం లేదా, మీ ఫ్యామిలీలో మీ పిల్లలకు సంబంధించో లేకపోతే మీ ఫ్యామిలీలో ఇంకా ఎవరిదైనా డీటెయిల్స్ మ్యాచ్ అవ్వడం లేదా, దేనివల్ల ఎవరి ఆధార్కి సంబంధించి ఈ మెసేజ్ వచ్చింది అనేది తెలుసుకోవాలంటే ఒక సచివాలయం సిబ్బంది మాత్రమే మీకు చెప్పగలరండి. ఇలా క్లస్టర్ ఐడి ఉంటుంది. మీకు ఏ వాలంటీర్ క్లస్టర్ ఐడిలో మీకు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ జరిగింది, వాటికి సంబంధించిన డీటెయిల్స్, ఎవరి పేరు మీద అయితే ఎర్రర్ వచ్చింది, ఈ మెసేజ్ ఎవరికి ఈకేవైసీ చేసుకోవాలంటే మీ ఫ్యామిలీ ఈకేవైసీ ఎవరు పూర్తి చేసుకోవాలనేది అయితే సచివాలయం సిబ్బంది మాత్రమే చెప్పగలరు. మీరు ఫోన్లో మొబైల్లో మీరు ఈకేవైసీ ఇంకొకసారి కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చండి ఈ వెబ్సైట్ ద్వారా. ఈ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులోకి వెళ్ళి మీరు పూర్తి చేసుకోవచ్చు ఈకేవైసీని. కానీ మీరు అయిన పూర్తి ఆల్రెడీ మీరు ఈకేవైసీ కంప్లీట్ అయినా మళ్ళీ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు కదండి. అసలు ఈకేవైసీ ఎవరు చేసుకోవాలి, మీ ఫ్యామిలీలో ఎవరు చేయించుకోవాలి అనేది ఒకసారి తెలుసుకొని వారికి ఈకేవైసీ చేస్తే, అంటే ఎవరి ఆధార్లో డీటెయిల్స్ కరెక్ట్గా లేకపోతే వారు మాత్రమే ఈకేవైసీ చేసుకుంటే సరిపోతుందండి. సో కొంచెం క్లారిటీగా చెప్పాలి కాబట్టి వీడియో లెంత్ ఉంటుందండి, పూర్తిగా చూడండి వీడియోని. అలాగే ఈ మీ మొబైల్లోని ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అనేది కూడా ఇంకో వీడియో చేస్తాను. Thank you అండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.